శుక్రవారం స్థానిక అరోమా హోటల్లో Daimond beauty వారి ఆధ్వర్యంలో లేజర్ ట్రీట్మెంట్ మీద అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో సౌందర్య ప్రపంచానికి రాణి అయిన doctor Mubina Saheba Khan laser hair removal, micro blading, Korean facial వంటి అధునాతన పద్ధతులను నేర్పించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమం నిర్వాహకులు చైర్మన్ మందరి రామ్ ప్రతాప్ మాట్లాడారు.
శుక్రవారం స్థానిక అరోమా హోటల్లో Daimond beauty వారి ఆధ్వర్యంలో లేజర్ ట్రీట్మెంట్ మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో సౌందర్య ప్రపంచానికి రాణి అయిన doctor Mubeena Saheb Khan laser hair removal, microblading, Korean facial వంటి అధునాతన పద్ధతులను నేర్పించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమం నిర్వాహకులు చైర్మన్ మందరి రామ్ ప్రతాప్ మాట్లాడుతూ బ్యూటీ రంగంలో వచ్చిన అధునాత పద్ధతులు అందరూ నేర్చుకుని వాళ్ళ స్వశక్తితో ఉన్నతమైన జీవితం గడపాలని ఉద్దేశంతో ఉచితంగా ఈ సెమినార్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఏహెచ్ అకాడమీ డైరెక్టర్ మాట్లాడుతూ బ్యూటీ రంగంలో వస్తున్న కొత్త టెక్నాలజీ మీద ఇంకా సెమినార్లను నిర్వహిస్తామని తెలిపారు. ఈ సెమినార్కి హీరో ఈ సెమినార్కి హీరా రాజు, ప్రత్యూష, కల్పన, శివరాణిలతో పాటు సుమారు రెండు వందల మంది హాజరయ్యారు.